అమ్మ ప్రేమలా స్వచ్ఛమైనది, చిన్నారుల నవ్వు పవిత్రమైంది, అమృతం కంటే తియ్యనైనది అందమైన మన మాతృభాష అని ఒంగోలు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు అన్నారు. మహనీయులను స్మరించుకుంటూ ప్రజలందరికీ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఒంగోలు మండలం కరవదిలోని శ్రీవాణి నికేతన్ పాఠశాలలో జరిగిన అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ కార్యక్రమంలో చుండూరి రవిబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవిబాబు వినిపించిన పద్యం ప్రేక్షకులను అలరింపజేసింది. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. కరస్పాండెంట్ జి చిన వెంకటేశ్వర్లు, సిబ్బంది చుండూరి రవిబాబును ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో ఎంపీటీసీ మన్నె శ్రీను, సుబ్బారావు, ప్రెసిడెంట్ కోటేశ్వరరావు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నేను కూడా మాస్టర్ గారి దగ్గర ఆలు నేర్చుకున్నవాడిని. తర్వాత మా అబ్బాయి కూడా మాస్టర్ గారి దగ్గరే చదువుకున్నాడు. మా చిన్న కొడుకు ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు. ఇటువంటి గురువుల దగ్గర మనం మోసపడి లక్షల రూపాయలు ఖర్చు పెట్టించి ఏదో స్కూల్లో పంపిస్తాం. అక్కడ వాళ్ళకి ఫీజుల మీద ఉన్న ధ్యాస, పిల్లల పట్ల బాధ్యత ఉండదు. ఇటువంటి గురువులు పేరెంటల్ కేరింగ్ అంటే తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎంత శ్రద్ధగా ఉంటారో, తర్వాత ప్రతి పిల్లలు భవిష్యత్తుకి వాళ్ళు బాధ్యత తీసుకుంటూ శ్రద్ధగా పిల్లల్ని గలవరిస్తూ ఉండే ఇటువంటి గురువుల దగ్గర చదువుకోవడం కూడా ఒక అదృష్టం అని నేను భావిస్తా ఉన్నా. నేను యాభై సంవత్సరాల క్రితం, సుమారు నలభై ఏడు నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం మాస్టర్ గారి దగ్గర చదువుకుంటే, నేను పెరిగే కొద్దీ మాస్టర్ గారు గుర్తుపెట్టుకుంటూ ఆప్యాయంగా వాళ్ళ బిడ్డలాగా నన్ను ఆయన నా ఎదుగుదలను కోరుకుంటూ నన్ను అప్పుడప్పుడు ఫోన్ చేసి ఆశీర్వదిస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నేను ఆయనకు రుణపడున్నాననే భావన నాకు కలుగుతుంది. అది కాన్వెంట్లో సహజంగా దొరకని ఈ ప్రేమ ఇటువంటి గురుకులాల్లో మాత్రమే, అంటే గురుకులం ఎందుకన్నా ఇది రెసిడెన్షియల్ కాకపోయినా కూడా ఇటువంటి గురువుల దగ్గర నేర్చుకునే పాఠాలే గురుకులాల్లో నేర్చుకుంటారని నా భావన. నేను కూడా ఒక నలభై ఐదు సంవత్సరాల నాడు నేర్చుకున్న పద్యం ఒకటి వినిపిస్తా, ఇప్పటికే గుర్తుంది నాకు కూడా. అటజని కాంచ భూమీశ్వర నంబర చుంబి చిరస్వర జరీ పటల ముహుర్ ముహుర్లట దబంగ తరంగ మృదంగ నిస్పు నస్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాపి కలాపజాలముల్ కటక శరత్చరేణు కర కంపిత శత శైల్యముల్.
ఈ పద్యం ఈ పద్యం నేర్చుకున్నానంటే నాకు అర్థం తెలియదు. నా సీనియర్ స్టూడెంట్ నాకు ఛాలెంజ్ చేసి, నువ్వు ఈ పద్యం నేర్చుకుంటా ఉంటారా, నన్ను రెండు రోజులు సమ్మర్ హాలిడేస్ లో ఈ పద్యం చెప్పించాడు. ఛాలెంజ్ చేసి చెప్తే మన అంజియ బుద్ధుడు అంజియ నటాల అంజియ చెప్తే నేను చెప్పమని నాలుగు సార్లు చెప్పించుకొని మరుసటి రోజు అప్పచెప్పా. అది ఇప్పుడు వరకు కూడా నాకు నాలుక మీద గుర్తుంది. మేము మీ పద్యాలు అంటే చిన్నప్పుడు మనం నేర్చుకునే పద్యాలు అట్లా ఇంతింతై ఒట్టడింతై మరియు దానంతై నభో వీధిపై అల్లంతై, ఇటువంటి మనం శ్రద్ధగా దానికి అర్థం తెలుసుకుంటూ గాని నేర్చుకుంటే జీవితాంతం మనకు అవి గుర్తుకుంటాయి. అవి మన ఎదుగుదలలో స్ఫూర్తిగా కూడా ఉంటాయి. మనం ఎట్ట మెసలాలో ఉంటాయి, మన జీవితంలో ఎట్ట ఎదగాలో కూడా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంకటేశ్వర మాస్టర్ గారు లాంటి ఉత్తమ ఉపాధ్యాయుల దగ్గర చదువుకుంటున్న మీరందరూ ధన్యులని, తల్లిదండ్రులు కూడా మాస్టర్ లాంటి దగ్గర ప్రోత్సహించి మీ పిల్లల్ని నిర్భయంగా చేర్పించి చదివించుకొని మంచి పునాదులు వేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, నన్ను ఆహ్వానించిన మాస్టర్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.